విహారయాత్రలో విషాదం. ముంబై బూసీ డ్యామ్ జలపాతంలో కొట్టుకుపోయిన ఐదుగురు, ముగ్గురు డెడ్ బాడీ లభ్యం, మరో ఇద్దరు కోసం గాలింపు. మృతులది ఒకే కుటుంబం. అగో విహారయాత్రలో విషాదం, విహారయాత్రలో విషాదం. ఏ ఎంజాయ్మెంట్ కోసం పోతారు, చూసుకోరు, జారిపడ్డ ఐదుగురు పోయారు జలపాతంలో కొట్టుకుపోయినారు ఐదుగురు. జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అక్కడ జలపాతం దగ్గర కట్టుదిట్టమైన బందోబస్తు ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ముగ్గురు దొరికంటే ఇంక ఇద్దరు ఉన్నారట. ఏంది అసలు ప్రాణం అంటే విలువ లేదా? అక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు ఆడ మోతిలాల్ నాయకు చేస్తుంటే విలువ లేదు. మీరు కూడా శ్రద్ధ పెట్టుకొని జాగ్రత్తలు తీసుకుని పోవాలి కదా. మూడు డెడ్ బాడీలు వచ్చినారు, మళ్ళీ ఇద్దరి కోసం గాలింపు చేస్తున్నారట. ఫామ్ ప్లాట్లకు రైతు బంధు, రెండు లక్షల ఎకరాలు ఫామ్ ల్యాండ్ వెంచర్లు, రైతు బంధు రైతు బీమా పేరిట మార్కెటింగ్. హైదరాబాదు చుట్టుపక్కల జోరుగా బిజినెస్. గజాల్లో కొనుగోలు చేస్తున్న నగరవాసులు, గుంటలో రిజిస్టర్ చేస్తున్న తహసీల్దారు, ఏడేండ్లలో పెరిగిన పద్దెనిమిది లక్షల పాస్బుక్లు, వీటికి పెట్టుబడి సాయం కట్ చేస్తే ఏటా మూడు వందల కోట్లు మిగులుతాయని అంటున్నారు. ఫామ్ హౌజ్లకు, గుట్టలకు, పెట్రోల్ బంకులకు ఇస్తున్నారని వీళ్ళు అంటున్నారు. వాస్తవమే, ఎందుకంటే అన్యాయాలకు పోవద్దు, అనార్హులకు పోవద్దు, రైతులకు పోవాలి. పట్టా పాస్బుక్ ఎవరికున్నా వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తున్నారు కదా. కానీ అన్యక్రాంతమంది గాడి పెట్రోల్ బంకులకి ఎందుకు గలీజ్గా, ప్లాట్లకు, వెంచర్లకు అంటే వీళ్ళు కొంత ధరణిలా ఎక్కినప్పుడు అట్నే వచ్చేస్తున్నారు.
కొంచెం
కానీ ఈ నాలా చట్టం యాక్టివ్లో చేసుకోవట్లేదు. వీళ్ళు బిల్డర్లు ఏం చేస్తున్నారంటే అగ్రికల్చర్ ల్యాండ్ను డైరెక్ట్ వాళ్ళు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అంటే నాలా చట్టంలోకి షిఫ్ట్ చేయాలి. దాన్ని చేస్తే అది దానిలో ఆటోమేటిక్ కట్ అవుతుంది. కదా వీళ్ళు చేయకుండా వీళ్ళు ఏంటంటే రిజిస్ట్రేషన్ ఛార్జ్ని పెంచుతున్నారు కాబట్టి వాళ్ళకు ఇంత గజానికి ఇంత అని ఉంటే ట్యాక్స్ కట్టాలి, గవర్నమెంట్ కట్టేసి నాలా చట్టంలోకి పోవాలి. నాన్ అగ్రికల్చర్ తీసుకెళ్తే అది అప్పుడు ఫ్లాట్లు చేసుకునే అవకాశం ఉంది. వాళ్ళు ఆ అట్లా పోకుండా వెంచర్లు చేసి బిల్డింగ్లు, కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్లు కట్టుకుంటా అమ్ముకుంటున్నారు. ఇక ఆటోమేటిక్గా దాని నుంచో డైరెక్ట్ డిడక్షన్ అవుతున్నాయి, వాళ్ళకు వస్తున్నాయి. దీన్ని కట్టడి చేయాలి కదా. మా గతంలో చేసిన పొరపాట్ల మీరు చేస్తే ఎట్లా? ఇప్పుడు మొన్న అన్న రెండు వేల ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు అన్యక్రాంతమైనవి. వాస్తవమే, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లే కాదు, ఇంకెక్కువ ఉండొచ్చు. దాన్ని మీరు రికవర్ చేయాలి. దీనికి పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఉన్నాయి మన బ్రిటిష్ చట్టాలు ఉన్నాయి, మనకు అమల్లో ఉన్నాయి. మన లక్కీల కొద్ది మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పదహారులో తెలంగాణ రెవెన్యూ రికవరీ చట్టం వచ్చింది, ఉన్నది ఆల్రెడీ ఇప్పుడు అమల్లో ఉంది. దాన్ని ప్రయోగించాలి వాళ్ళ మీద. ఎవరెవరే తీసుకున్నారు రైతు బంధు స్కీమ్ కింద, ఎవరెవరు లబ్ధి చెందారు వాళ్ళ కింద వాళ్ళకు ఒక నోటీస్ జారీ చేసి ఇప్పుడు అన్యాయంగా మీరు తీసుకున్నారు, ఇది ప్రజా సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము, మీరు ఇవ్వాలని వాళ్ళకు ఒకటి సర్క్యులర్ జారీ చేసి నోటీస్ జారీ చేయండి. జారీ చేసి రికవరీ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే డిఫాల్ట్స్ ఉపయోగించండి. డిఫాల్టర్గా ఉపయోగించి స్వాధీనం చేసుకోవచ్చు. మీకు అన్ని అధికారాలు ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వం చాలా పెద్ద సంస్థ, మీరు చేయాలని ఏం లేదు. ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు మీరు రికవరీ చేస్తే బాధ్యత మీరు రికవరీ చేసి దాన్ని ప్రభుత్వ ఖజానాకు ఉంచాలి. దాన్ని ఎవరికైనా చదువుల మీద, హాస్పిటల్ మీద ప్రయోగించాలి, ఉపయోగించాలి. కానీ మీరు అట్నే వదిలిపెట్టద్దు. మీ కెపాసిటీ ఏంది? అన్యాక్రాంతమైనది అప్పనంగా దోచి తింటున్న సొమ్ము, రైతు బంధు పైసలు ఉన్నాయా, మీరు రికవర్ చేయాలి. దానికి ఒక చట్టం ఉంది, మీకు చూపిస్తా ఇప్పుడు. ఓ తెలంగాణ రాష్ట్ర చట్టం, తెలంగాణ రికవరీ చట్టం పద్దెనిమిది వందల అరవై నాలుగు, తెలంగాణ భారతదేశం తెలంగాణ రెవెన్యూ రికవరీ చట్టం పద్దెనిమిది వందల అరవై నాలుగు, చట్టం టూ ఆఫ్ పద్దెనిమిది వందల అరవై నాలుగు ఒకటి జూను రెండు వేల అరవై అరవై పదహారున ప్రచురించబడింది. ఒకటి జూను రెండు వేల పదహారున ప్రారంభించబడింది. ఈ చట్టం ప్రకారము ఏదైనా అన్యాక్రామం అయితే ఖచ్చితంగా రికవర్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ చట్టం ఉంది, దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసి చేయండి, చేసి మీరు రికవర్ చేసుకోండి. అప్పుడు మీ కెపాసిటీ ఉంది, మాకు మంచి జరుగుతుంది, పేదలకు మంచి జరుగుతుంది. ఆ సొమ్మును అప్పనంగా పోదు, ఎవరికి చేరాలన్నా వాళ్ళకి చేరాలి, పేదవారికి చేరాలి, పిల్లలకు చదువులకు మేము పెట్టండి. అవి రికవర్ చేసి ఈ ఇరవై ఆరు వేల కోట్లు కాదు, ఇంకా చాలా ఉన్నాయి, అయినా రికవర్ చేయండి, ఆ బాధ్యత మీదే. ఇక మాటి మాటికి గత ప్రభుత్వాన్ని ఎంటేసుకు రాకండి, గలీజ్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ తప్పు చేసిన వాళ్ళు, తప్పు చేసి అపోజిట్లో ఉన్నారు వాళ్ళు. ఇక వాళ్ళ పేరు మీద నెపం పెట్టి అదే వాళ్ళు చేసారు వాళ్ళు చేసారు, మీరు రికవర్ చేసే బాధ్యత మీదే కదా, రికవర్ చేయండి, వాళ్ళ మీద చట్టం ప్రయోగించండి. రెవెన్యూ రికవర్ తెలంగాణ రెవెన్యూ రికవరీ చట్టం ఉంది ఇప్పుడు, దాన్ని ప్రయోగించండి, అప్పుడు మంచి జరుగుతుంది. దానివల్ల అన్ని కోట్లు డబ్బులు వస్తాయి, ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు వస్తే మనకు బడ్జెట్ కూడా సహకరిస్తుంది, మేలు జరుగుతుంది, సపోర్ట్ అయినట్టు ఉంటుంది కదా. ఇక ఎన్ని రోజులు చెప్తాం ఈయన ముచ్చట్లు, వాళ్ళు చేసిరు, ఇది వాళ్ళకి పెట్టిరు, వీళ్ళకి పెట్టిర్రు, అన్యక్రాంతమైన పెట్రోల్ బంకులు పెట్టిరని, అది మానేసి దీని మీద పెట్టండి, ప్రయోగించండి.